ఫిట్నెస్ సిస్టమ్ అనేది చిన్న విషయంగా ఆలోచిస్తే ముందు ముందు వాహనదారుడు రోడ్డు మీద తిరగడానికి భయపడతాడు. అలాగే దీని మీద ఉపాధి పొందుతున్నటువంటి కార్మిక కుటుంబాలు భయాందోళన చెందేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఆటో కార్మికులు కావచ్చు, అలాగే ఇతర వాహనాలు కావచ్చు, ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వాళ్ళ స్వయం కృషి, దాని మీద ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో కోట్లాది రూపాయలు వెళ్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రవాణా శాఖ నడుపుకోగలుగుతున్నాయంటే కేవలం ఈ ప్రభుత్వానికి ఈ వాహనాల రూపంగా వెళ్ళేటటువంటి పన్నులు చాలా వరకు ఆ శాఖను నడిపించగలుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వేధింపులు, ఈ తరహా వేధింపులు అనేది కార్మికులకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ప్రభుత్వం దృష్టి సారించాలి. కానీ ఈ సిస్టమ్ని ఖచ్చితంగా యావత్తు కార్మిక సోదరులు అలాగే ఇతర రవాణా సౌకర్యం మీద ఆధారపడినటువంటి ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అలాగే అన్ని రాజకీయ పక్షాలు దీన్ని వ్యతిరేకించే పరిస్థితుల్లోనే ఇక్కడికి వచ్చేసి, అలాగే ముందు ముందు ఈ కార్యాచరణ ప్రభుత్వం పట్టించుకోకపోతే ఖచ్చితంగా వాహనదారుల పక్షాన వివిధ రాజకీయ పక్షాలు, అలాగే ఉద్యమ సంస్థలు, అలాగే అన్ని సంఘాలు వాళ్ళకి బాసటగా నిలిచి ఖచ్చితంగా ఆ ఉద్యమాన్ని ఉధృతం చేసేటటువంటి పరిస్థితులు కల్పిస్తామని, అందుకు రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి అలాగే మాకున్నటువంటి అనుబంధ సంస్థల నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.